ఈ వారం ఓటీటీలో విడుదలైన యూనిక్ కంటెంట్లో ఒకదాని పేరు ఉప్పు కప్పురంబు. కీర్తి సురేష్ మరియు సుహాస్ కలిసి నటించిన ఈ సినిమా మొదటి నుండి కామెడీ డ్రామా కాన్సెప్ట్తోనే ఫ్యామిలీ ఆడియన్స్ను టార్గెట్ చేసిందని చెప్పొచ్చు. కానీ అసలు కథ ఏమిటి, పాత్రలు ఎలా ఉన్నాయి, సినిమా ఎంతవరకు ఎంగేజ్ చేస్తుందో చూద్దాం. 1990 ప్రాంతంలో జరిగే కథ నేపథ్యంలో చిట్టి జయపురం అనే ఊరిలో అపర్ణ అనే యువతి ఊరి ప్రెసిడెంట్గా ఎలాంటి అనుభవం లేకుండా పదవిలోకి వస్తుంది. కీర్తి సురేష్ పోషించిన ఈ పాత్ర చాలా అమాయకంగా, కాన్ఫిడెంట్ లేని స్కూప్తో మొదలవుతుంది. ఊరిలో శ్మశానంలో 4 మాత్రమే ఖాళీ ఉన్న స్థలాలు మిగిలి ఉండటం, ప్రతి ఒక్కరూ తమ కుటుంబానికి ఆ స్థానం కావాలని పోటీ పడటం కథలో కామెడీని, ఎమోషన్ని కలిపే ప్రయత్నం చేశారు. ఇక్కడే సినిమాలో చిన్న అనే పాత్రతో సుహాస్ ఎంటర్ అవుతాడు. తన తల్లి కేన్సర్తో బాధపడుతుండటం, చివరి కోరిక తీర్చాలన్న తన తపన చుట్టూ కథలో హ్యూమన్ అంగిల్ చాలా బాగా చూపించారు. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమా చాలా వింత కాన్సెప్ట్తో వస్తూ బలమైన ఎమోషనల్ అండ్ సాటైరికల్ టచ్ను కలిపే ప్రయత్నం చేసింది. సుహాస్ తన సహజ నటనతో మళ్లీ ఒదిగిపోయాడు. ఒక కాటి కాపరిగా నవ్వించడంలోనూ, తన తల్లి కోసం కన్నీటి భావోద్వేగాలను చూపించడంలోనూ బాగా ఆకట్టుకున్నాడు. ఇక కీర్తి సురేష్ ఎప్పుడు కంటే భిన్నమైన రోల్లో కనిపించి తనలోని హమ్మింగు టాలెంట్ని బయటపెట్టింది. ఆమె పాత్రలో కన్ఫ్యూజన్, అమాయకత్వం, ఫన్నీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ పక్కాగా ఫిట్ అయ్యాయి. బాబు మోహన్, శత్రు, తాళ్లూరి రామేశ్వరి, శుభలేఖ సుధాకర్ లాంటి యాక్టర్స్ తమ రోల్ సరైన ఇంపాక్ట్ ఇచ్చారు. అయితే మైనస్ పాయింట్స్కి వస్తే ఈ కాన్సెప్ట్ అందరికీ కనెక్ట్ కావడం కష్టం. ఇలాంటి కథతో సినిమా కూడా తీయరా అనే డౌట్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు అనెసెసరీగా ఫీలవుతాయి. స్టోరీ అక్కడ స్లో అండ్ బోర్ని కలిగిస్తుంది. అలాగే కీర్తి పాత్రలో కొన్ని చోట్ల ఓవర్ యాక్టింగ్ అనిపించవచ్చు. తాళ్లూరి రామేశ్వరి పాత్రను ఇంకా డెప్త్తో రాసి ఉంటే బావుండేది. అలాగే సినిమా చివరిలో క్లారిటీ తగ్గినట్లు ఫీల్ అయ్యే చోట్లు ఉన్నాయి. కొన్ని పాత్రలు వచ్చినంత మాత్రానే మాయమైపోతాయి. అది కథనం మీద ప్రభావం చూపుతుంది. సాంకేతికంగా సినిమా బాగానే ఉంది. నాచురల్ విలేజ్ టోనీ వాస్తవికంగా చూపించారు. సినిమాటోగ్రఫీ బాగా వర్కౌట్ అయింది. స్వీకర్ అగస్తి సంగీతం కొన్ని చోట్ల హార్ట్ టచింగ్గా ఉండగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరైన ఎఫెక్ట్ ఇస్తుంది. ఎడిటింగ్ పరంగా బావుండేది. డైరెక్టర్ అని ఐవి శశి తీసుకున్న కాన్సెప్ట్ బలంగా ఉన్నా స్క్రీన్ప్లేలో ఎక్కడో కొంత ప్రిపరేషన్ మిస్ అయ్యింది. మరికొన్ని ఎమోషనల్ మూమెంట్స్ క్లీన్గా హ్యాండిల్ చేసి ఉంటే ఈ సినిమా క్లాసిక్లా నిలబడేది. మొత్తానికి చెప్పాలంటే ఉప్పు కప్పురంబు అనే ఈ సినిమా ఒక నోవెల్ కాన్సెప్ట్తో వచ్చిన మంచి ప్రయత్నం. సుహాస్, కీర్తిల నటన మెప్పిస్తుంది. కొన్ని కమెడీ మూమెంట్స్ ఫన్నీగా ఉంటాయి. కానీ ఇది మాస్ ప్రేక్షకుల్ని కాదు, ఓవర్ the top entertainment కోరేవాళ్లను కాదు. సెన్సిబుల్ కాన్సెప్ట్ని తక్కువ అంచనాలతో ఫ్యామిలీతో చక్కగా ఆనందించదగిన ఓ సాఫ్ట్ డ్రామా చూస్తామని అర్థం చేసుకుని చూడడం మేలైనది. మీరు ఓటీటీలో కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఈ చిత్రం ఒక సింపుల్ ఎమోషనల్ మూవీగా ఓకే అనిపించొచ్చు.